తిన్నావా పండు? హాసిని అడుగుతుంది. ఆశ దోశ నా కావాలి. అహాహా హాసిని అంటుంది ఝాన్సీ. ఎవర్రా గుర్తుపట్టు నువ్వు. ఎలా ఉన్నావు ధనమ్మ? బాగున్నాను నాన్న, బాగున్నాను. భోంచేసావమ్మా? వందన వచ్చింది. హాయ్రా వందన. వందనం అభివందనం, నీ అందమే ఒక నందనం అంటే కుసేపు ఉంటుంది. నిన్న కురేపుకు సంధిగా నిలిచిన సుందరి పాదాభివందనం పాదాభివందనం. ఆ సినిమా చూసేటప్పుడు 7వ తరగతి ఎగ్జామ్స్ రాసామమ్మా. హిందీ మాకు లేదనమాట, పండిట్ లేక మాకు ఎగ్జామ్ లేదు. అప్పుడు సినిమాకి వెళ్ళిపోయాం. పేపర్ మీద సంతకం పెట్టేసి ఇచ్చామన్నారు. 35 మార్కులు వేసేసారు. సినిమాకి వెళ్ళామన్నమాట. ఆ సినిమా 7వ తరగతిలో మేము చూసిన సినిమా నా పెళ్ళి అయ్యే వరకు ఆడింది కాకినాడలో. అదనమాట. నీ వాయిస్కి ఫ్యాన్స్ పండు. అవునా, విన్నారా అమ్మా పండు వాయిస్? లైక్ డన్ 40 వందన. Thank you రా వందన. హాసిని అగో గొడవలకు తయారు. నేనైతే లైక్ ఇచ్చాను, మళ్ళీ వస్తా లైక్లోకి. అమ్మా ఓకే అమ్మా, లైక్లు ఊరికే రావన్నారు కదా, మీరు ఇచ్చేసి వెళ్ళాలి తప్పదు. ఇవ్వచ్చా అమ్మా అంటుంది. తెలీదురా నాకు అసలు టీవీలో చూడటానికి. నేను టీవీలో చూస్తే కదా ఎప్పుడన్నా. మరి మాకు టీవీ లేదు కదా, నేను చూడను టీవీ. అమ్మో నాకు ఇంజక్షన్ అంటే భయ్యా, అమ్మో పండు అంటుంది. ఎవరబ్బా ఎవరో చెప్తాను నేను. సాయివాస కముజు ఇవ్వచ్చా అమ్మ? టీవీలో అంటే లైక్ ఇవ్వడం అవుతుందా? ప్రసన్న గారు హాయ్, తిన్నారా? ఏం కర్రీ? అవదనుకుంటారా ఏమో మరి. అమ్మా నాకు ఐస్ క్రీమ్ కావాలి. నీకు ఐస్ క్రీమ్ ఇస్తా, వాళ్ళు ఎవరో కనిపెట్టు. ధరణి ఎవరే ఐడి నుండి అమ్మ? దానిలో వేరే ఐడి నుండి అర్థం కాలేదురా. వంశీ హాయ్. ఏమో మరి. ఏంటి ఎగ్? ఆహా, నాకు చాలా ఇష్టం. నాకు ఒక 10 ఎగ్స్ దామా. ఎగ్స్దే ఉంది. నేను వస్తాను. ఓహో 10. ఆసిని ఆసిని ఎవరో తెలుస్తలేదమ్మా. పండు హాయ్. వంశీ వంశీ సార్ ఎలా ఉన్నారు అంటుంది ఝాన్సీ. హాయ్ ఝాన్సీ గారు, దొండకాయ కూర అండి ఝాన్సీ గారు అంటుంది. నువ్వెందుకు చెప్పు, కూర నచ్చదులే. ప్రేమతో నీకోసం. హాసినియా, ప్రేమతో మీకోసం పేరుతో వస్తారు మీరేనా? మా వందన వెళ్ళిపోతుంది. వందనం ఓకే నాన్న, తిన్నావా? ఓకే అమ్మా బాయ్. అమ్మో భయం మాకు మరి. హాసిని ఎవరబ్బా? వందన బై తల్లి భోంచే. వంశీ ఎగ్ నాకు చాలదు, నాకే ఎగ్స్. హాసిని ఇంజక్షన్.
హాసిని ఇండేషన్లా 42 లైక్ ఇచ్చేసి వెళ్ళిపోతుందా? Thank you అమ్మా. వందన, వీళ్ళు వేరే వందన వాయిస్ ఫ్యాన్స్ ఎవరబ్బా? Thank you, thank you. Vandana అని చూస్తుంది. లైక్ ఫ్యాన్స్ లైక్ ఇచ్చారమ్మా, ఇవ్వండి అమ్మా, లైక్లు ఇవ్వండి అమ్మా. అడగాలంటే అడగకపోతే ఇవ్వరంట. ఏంటి అడిగితే నసలాగా ఉంటుందేమో, ఏమనుకుంటారో అని ఫీల్ అవుతున్నా. ఖలీల్ అన్న డ్యూటీకి వెళ్ళారా అంటుంది కామేశ్వరి. అమ్మా అంటున్నారు Vandana voice of fans. Vandana voice బాగుంటుంది కదా. అవునమ్మా. ధనమ్మా చందమామేలే అమ్మా. అవునమ్మా ధనమ్మ చందమామే రామా చందమామ. నేను ఆ ఝాన్సీ చదువుతుంటా పైనుంచి అలా అనేసా గమ్ముని. హాయ్ అమ్మా లైక్ డన్ను అంటుంది కావ్య. వేణు చాట్ చాలా సరదాగా ఉంది అంటున్నాడు. ఇంకా ఉంటుందమ్మా, లేడు మా శివనాగది ఉంటే బాగుంటుంది. తిన్నారా అమ్మా అంటుంది కావ్య. బంగారం బంగారం 44. ఓ అమ్మో, ఎవరమ్మా బంగారం? అందరికీ శుభ మధ్యాహ్నం అమ్మ. పరిచిపోయిన అందరూ భోంచేశారా? అందరూ కూడా ఒక లైక్ అంటే ఇచ్చేయండి అమ్మా, అలాగే ఒక సబ్స్క్రైబ్ కూడా చెయ్యండి అమ్మా. ఇంకేం వద్దు, ఇంకేం వద్దు. హాసిని లైక్ డన్ అమ్మా బంగారం అంటున్నారు. బంగారం గారు ఎక్కడి నుంచి? వందన వచ్చింది వచ్చింది అనుకూడదు, ఫ్రమ్ రేడియో వచ్చింది అనాలి దన్నమ్మ. అవునా, ఈసారి అంట.